Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే పల్లవి ఒంటరిగా కూర్చొని అవని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ అవనిని శాశ్వతంగా ఈ ఇంట్లో నుంచి పంపించేశాను, కానీ మాయ మాటలు చెప్పి మామయ్యని అవని దగ్గరికి రప్పించుకుంది. ఇప్పుడు మామయ్య ద్వారే మళ్ళీ ఆఫీసులో అడుగుపెట్టి ఈ ఆస్తిని వీళ్ళని మొత్తం మనసు మార్చాలని చూస్తుంది. ఎలాగైనా పల్లవిని ఆఫీసులో నుంచి బయటికి గెంటేయాలి, అందరి ముందు పల్లవిని మళ్ళీ అవమానించాలి, ఒక దొంగదానిలాగా నిరూపించాలి అని చెప్పి ఇక పల్లవి అనుకుంటూ ఉండగా ఇంతలోనే పల్లవికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఈ విషయం డాడీతో చెప్తాను అని చెప్పి తన ఫోన్ తీసి పల్లవి చక్రధర్కి ఫోన్ చేస్తుంది. పల్లవి నుండి ఫోన్ రావడంతో చక్రధర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు పల్లవి, నానా మనం ఇన్ని రోజులు అవనిని బయటికి పంపించాం, ఇక మనకు అవనితో ఎటువంటి ప్రాబ్లము లేదనుకున్నాను, కానీ మళ్ళీ అవని మామయ్య చేత ఆఫీస్లో అడుగుపెట్టింది నానా అని పల్లవి అనగానే అప్పుడు చక్రధర్, అమ్మ ఒకసారి నీతో మాట్లాడాలి, కాస్త బయటికి రా అని చెప్పగానే ఇక పల్లవి చక్రధర్ ఒక చోట కలుసుకొని అవని గురించే మాట్లాడుతూ ఉంటారు. ఇక పల్లవి, అదేంటి నానా అవనితో ఇక ఎటువంటి ప్రాబ్లము లేదన్నావు, కానీ అవని ఆఫీస్కు వచ్చి నా ప్లాన్ మొత్తం నాశనం చేసేలా ఉంది, ఎలా నానా అని పల్లవి అనగానే అప్పుడు చక్రధర్, చూడ పల్లవి, అసలు ఆ అవని ఆఫీస్లో అడుగు పెట్టిందంటే అందుకొకందుకు మనకే లాభం. చూడు, ఇన్ని రోజులు అవనిని ఎలా దెబ్బ కట్టాలా అని ఆలోచించాను, కానీ ఇప్పుడు తనంతట తానే మనకు దొరికిపోయింది అని చెప్పి ఇక చక్రధర్ అవని గురించి ఒక ప్లాన్ మొత్తం పల్లవికి చెప్తాడు. దాంతో పల్లవి, సరే నానా నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇక ఆ పల్లవిని అందరి ముందు అవమానిస్తాను, నువ్వు ఆఫీస్లో నుంచి బయటికి గెంటేస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. ఇక ఉదయం అవుతుంది. అవని ఆఫీస్కు వెళ్ళి ఇక కొంతమందితో డీల్ కుదుర్చుకొని ఆ ఫైల్స్ తీసుకొని ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. అలా కాస్త దూరం రాగానే పల్లవి కార్ స్టాప్ చేసి మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని టాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటుంది. అది గమనించిన పల్లవి తన డ్రైవర్తో కలిసి కార్లో ఆ ఫైల్స్ తీసి కొన్ని నకిలీ ఫైల్స్ అందులో పెడుతుంది. ఇక పల్లవి అవి తీసుకొని, అవని ఈ రోజుతో పని క్లోజ్, నువ్వు అనుకున్నట్టే ఆ ఫైల్స్ మీద సైన్ పెట్టావంటే ఆస్తి మొత్తం నాదైపోతుంది, ఇక ఇంట్లో పెత్తనం మొత్తం నాదేమవుతుంది అని చెప్పి పల్లవి మురిసిపోతూ ఉంటుంది. ఇక అవని అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. ఇక ఆ ఫైల్స్ తీసుకొని, ఇదిగో మావయ్య, మన కంపెనీతో కొన్ని కంపెనీలు డీల్స్ కుదుర్చుకోవాలని ఈరోజు నా దగ్గరికి వచ్చారు. ఈ ఫైల్స్ చెక్ చేశాను, వీటి మీద సైన్ పెట్టు మావయ్య అని అవని అనగానే ఇక రాజేంద్ర వాటి మీద సైన్ పెడుతూ ఉంటాడు. ఇంతలోనే పల్లవి అవని వెనకాలే వచ్చి నిజంగా మావయ్య ఆ ఫైల్స్ మీద సైన్ పెడుతున్నాడా లేదా అని చెప్పి ఇక కిటికీలో నుంచి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అవని అటుగా చూసేసరికి పల్లవి కనిపిస్తుంది. ఇదేంటి పల్లవి ఇక్కడికి రావడమేంటి, అందులో ఇంట్లోకి తొంగి చూడడమేంటి అంటే ఏదో ఒక కుట్ర చేసే ఉంటుంది అని చెప్పి వెంటనే అవని ఆగండి మావయ్య, ఆ ఫైల్స్ మీద సైన్ పెట్టకండి అని చెప్పి అవని అనుకొని వెంటనే ఆ ఫైల్స్ని తీసి చదువుతూ ఉంటుంది. ఇక అది చూసిన రాజేంద్ర ఏంటమ్మా అవని, ఏం జరిగిందమ్మా అనగానే అప్పుడు అవని చూసావా మావయ్య, ఆ పల్లవి ఏం చేసిందో, ఫైల్స్ని మార్చేసి మన ఆస్తి పేపర్లని ఈ ఫైల్స్లో పెట్టింది. మన ఆస్తిని తన పేరు మీద రాయించుకోవడం కోసమే పల్లవి ఈ కుట్ర చేసింది మావయ్య అని అవని అనగానే ఇక రాజేంద్రకి చాలా కోపం వస్తుంది. పదమ్మా ఆ పల్లవి సంగతి చెబుదాం అని రాజేంద్ర అనగానే అప్పుడు అవని లేదు మావయ్య మీరు ఉండండి, ఆ పల్లవి సంగతి నేను చెప్తాను కదా అని చెప్పి వెంటనే అవని ఆ ఫైల్స్ తీసుకొని బయట ఉన్న పల్లవి దగ్గరికి వస్తుంది. ఇక అవనిని చూసిన పల్లవి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటి ఎందుకు ఇలా చేశావు అని అవని అనగానే అప్పుడు పల్లవి ఏంటి అవని నేనేం చేశాను అని పల్లవి అంటుంది. ఇక అవని ఏం చేశావా, అయినా నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, మావయ్య ఫైల్స్ మీద సైన్ పెడుతుంటే ఎందుకు చూగి చూశావు, అయినా ఎందుకు ఇంటి డాక్యుమెంట్స్ మీద మావయ్య చేత సైన్ పెట్టించాలనుకున్నావు, అంటే ఆస్తిని నీ సొంతం చేసుకోవాలనా అని చెప్పి ఇక అవని అనగానే ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. లేదు అది నేనెందుకు చేస్తాను, అయినా నువ్వు చేస్తావు కదా అలా అని పల్లవి అనగానే అప్పుడు అవని పద ఈ నిజాన్ని నేను మీ బావగారి ముందే నిరూపిస్తాను అని చెప్పి పల్లవి చెంప పగలగొట్టి ఇక పల్లవిని ఆఫీస్కి లాక్కొస్తుంది. ఇక అక్షయ్ ముందు పడేస్తుంది. దాంతో అక్షయ్ ఏంటి అవని ఏం చేస్తున్నావు, పల్లవిని ఆఫీస్కి లాక్కు రావడం ఏంటి అనగానే అప్పుడు అవని చూసారా ఎన్ని రోజులు పల్లవి ఎంతో మంచిదనుకున్నారు, నా మీద ఎన్ని నిందలు వేసినా భరించాను, కానీ ఈరోజు ఏం చేసిందో తెలుసా అని చెప్పి ఆ నకిలీ ఫైల్స్ని అక్షయ్కి చూపిస్తుంది. అది చూసిన అక్షయ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. చూసారా మీ మరదలు ఏం చేసిందో, ఈ ఫైల్స్ మీద సైన్ పెట్టించుకొని ఆస్తిని తన సొంతం చేసుకోవాలని చూసింది, ఆ నింద నా మీద వేయాలని చూసింది, ఇప్పటికైనా ఈ పల్లవి నిజ స్వరూపాన్ని తెలుసుకున్నారా అని అవని అనగానే ఆ మాటలు విన్న అక్షయ్ పల్లవి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే అక్షయ్ చాలా కోపంగా పల్లవి చెంప పగలగొడతాడు. ఏంటి పల్లవి ఇలా చేశావు, ఛీ నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, ఇన్ని రోజులు మమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేశావు, ఇక నీ నిజస్వరూపాన్ని అమ్మ ముందు బయట పెడతాను పద అని చెప్పి ఇక అక్షయ్ అవని ఇద్దరూ కూడా పల్లవిని తీసుకువెళ్తూ ఉంటారు. ఈ విధంగా పల్లవి నిజస్వరూపాన్ని అక్షయ్ ముందు బయటపెట్టిన అవని, పల్లవి చెంప పగలగొట్టిన అక్షయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.